నమస్తే. ప్రస్తుతం మనం పటాన్చెరు నియోజకవర్గంలోని కిష్టారెడ్డిపేటలో ఉన్నాం. పటాన్చెరు నియోజకవర్గ వ్యాప్తంగా గతంలో కూడా మనం చాలా వీడియోలు చేసాం. కొంతమంది బడాబాబులు కానివ్వండి, కొంతమంది బిల్డర్లు ప్రభుత్వ భూములను ఆక్రమించి తప్పుడు సర్వే నెంబర్లతో, తప్పుడు డాక్యుమెంట్లతో ఇది మా భూమి అంటూ పెద్ద పెద్ద భూములను ఖతం చేస్తూ ఉన్నారు. ఇలాంటి స్టోరీనే కిష్టారెడ్డిపేటలో కూడా జరుగుతుంది అని చెప్పి Rainbow Meadows కాలనీకి సంబంధించిన కాలనీ వాసుల ఆవేదన, ఆగ్రహం. ఈ కాలనీకి సంబంధించి సర్వే నెంబర్ రెండు వందల ఒకటిలో వివాదం కొనసాగుతూ ఉంది. మాజీ ఉప సర్పంచ్ ప్రమేయంతో కొందరు అక్రమార్కులు ఈ భూమిని కబ్జా చేస్తూ ఉన్నారు. ఇది ప్రభుత్వ భూమి అని చెప్పి Rainbow Meadows కాలనీకి సంబంధించిన ఈ కాలనీ వాసుల ఆరోపణ. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. మనతో పాటు దీని డెవలపర్ కూడా అందుబాటులో ఉన్నారు. ఆయన జెన్యూన్గానే ఉంది ఇదంతా, ఇది ప్రభుత్వ భూమి, అందుకే నేను వదిలేశాను అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నమాట. ఒకసారి ఫస్ట్ ఆయనతో మాట్లాడదాం. ఏంటండి, మీరు తీసుకున్నప్పుడు వాళ్ళకి మీకు మధ్య ఏమన్నా వివాదం జరిగిందా? ఇది ప్రభుత్వ భూమా, ఏం చెప్తారు?
ఇది రెండు వందల ఎనిమిది, రెండు వందల పది రెండు సర్వే నెంబర్లు ఒక ఎకరా ఆరు గుంటలు గవర్నమెంట్ ల్యాండ్. మేము గవర్నమెంట్ ల్యాండ్కి చుట్టూరు అప్పుడు మేము లేఅవుట్ డెవలప్ చేసినప్పుడు ఫెన్సింగ్ వేసి క్లియర్ చేసి ఇచ్చాము. తర్వాత తర్వాత పరిణామాల్లో ఎవరు ఎలా చేశారో తెలియదు. అప్పుడు మేము బయటకు వెళ్ళేటప్పటికి ఫెన్సింగ్ వేసి ఇచ్చేళ్ళాము. అప్పుడు ఎంఆర్ఓ గారు స్వామి గారు ఉన్నారు. స్వామి గారు వచ్చి అమ్మిటుండి ఫెన్సింగ్ వేయించారు.
ఇప్పుడు మనం నిలబడింది ఏ సర్వే నెంబర్ అండి మీ మీ ప్రకారం?
మా ప్రకారం రెండు వందల పది పది గవర్నమెంట్ సర్వే నెంబరు.
సో ఇప్పుడు వాళ్ళు రెండు వందల ఒకటి ఇది అని చెప్పి మేము నిర్మాణాలు చేపడతామని చెప్పి ఏదో బోరు కూడా వేసినట్టున్నారు, కొంత స్థానికులు అడ్డుకోవటం.
ఇది ఇది ప్రైవేటు గ హెచ్ఎండిఏ లేఅవుట్. మనం హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారమే చేసాము. అది పంచాయతీ లేఅవుట్ అయితే అలా ఇలా జరుపుకొని చేసుకోవచ్చు. ఇది అధికారులే సర్వే, గవర్నమెంట్ సర్వేరే సర్వే చేసి స్కెచ్ మ్యాప్ ఇచ్చాడు, దాని ప్రకారం లేఅవుట్ చేసాము.
ఇప్పుడు ఈ పక్కన ఇళ్ళు కూడా అవి ప్రభుత్వ భూమిలో ఉన్నాయని కదా ఇప్పుడు ఇక్కడ ఎవరైతే ఆక్రమించుకోవడానికి వచ్చిన వాళ్ళు చేసే ఆరోపణ. ఒకవేళ సర్వే పెట్టుకుంటే అది ప్రభుత్వ భూమి అని వస్తే ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఇది పట్టా ల్యాండ్ అవుద్ది కదా అప్పుడు. అది ఒకవేళ నిజంగా అది గవర్నమెంట్ ల్యాండ్ అయింది అనుకోండి, ఇది పట్టా ల్యాండ్ అవుద్ది. ఇదే గవర్నమెంట్కి ఒక ఎకరా ఆరు గుంటలు ఈ సరౌండ్ కంపౌండ్ వాళ్ళు ఒక ఎకరా ఆరు గుంటలు గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. ఆ గవర్నమెంట్ ల్యాండ్ క్లియర్గా వాళ్ళకి మెజర్మెంట్స్తో సహా ఇచ్చేస్తాం.
సో ఒకవేళ అట్లాంటిది ఏదైనా జరిగితే మీ తరపున మీరు అండగా ఉండబోతూ ఉన్నారా అండి? ఎందుకంటే పాపం సామాన్యులు కదా అంతా.
ఖచ్చితంగా ఉంటాం.
కొంతమంది మహిళలు కూడా కనిపిస్తూ ఉన్నారు క్లియర్గా. వీళ్ళంతా పెద్ద పెద్ద కోటీశ్వర్లు, వందల వేల కోట్లు ఉన్నోళ్ళు కాదు, సామాన్యులంతా పాపం వివిధ ప్రాంతాల నుంచి ఈ పటాన్చెరు నియోజకవర్గం, ఈ కిష్టారెడ్డిపేట పట్టెడు అన్నం పెడుతుంది, ఇక్కడ ఉద్యోగాలు చేసుకుంటూ ఒక మంచి కాలనీలో సెటిల్ అవుదామని చెప్పి రూపాయి రూపాయి కూడబెట్టుకొని వీళ్ళు ఈ కాలనీని ఏర్పాటు చేసుకుని ఇక్కడ కొనుక్కున్నారు. ఏంటి వాళ్ళ ఆవేదన తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏమంటున్నారండి, ఇది ఇప్పుడు బయట వ్యక్తులు వచ్చారనేది మీరు ఆరోపిస్తూ ఉన్నారు, ఏం జరుగుతుంది ఇక్కడ?
మేము తీసుకున్నప్పుడు చుట్టూ ఫెన్సింగ్ ఉందండి, దీనికి క్లియర్గా బోర్డు ఉంది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పి. సో మేము ఆ ఇల్లు తీసుకున్నాము. తీసుకున్న తర్వాత త్రీ ఫోర్ ఇయర్స్ కంప్లీటెడ్గా బాగానే ఉంది. కాకపోతే వస్తున్నారు, ఫోటోలు తీసుకుంటున్నారు, వెళ్తున్నారు. ఇది అప్పుడు గుంటలు గుంటలుగా ఉండేది. సరే పిల్లలు ఆడుకోవడానికి ఉంటుంది, లేదంటే రామ్ సీతారామచంద్రుల వివాహాలు చేయడానికి యూజ్ అవుతుంది అని చెప్పి మట్టి పోసి అంతా చదును చేసుకొని ఉంచున్నాము. ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తులు వచ్చి ఇది గవర్నమెంట్ ల్యాండ్ కాదు, ఇది పట్టా ల్యాండ్ అని చెప్పి మా ఇల్లు గవర్నమెంట్ ల్యాండ్లో ఉన్నాయని చెప్పి మమ్మల్ని భయభ్రాంతులు చేస్తున్నారండి. సో ఇదే విషయాన్ని మరి దీని కన్సర్న్ పర్సన్ మా డెవలపర్ గారే కాబట్టి సార్ దగ్గరికి వెళ్ళి అడగడం జరిగింది. జరిగితే ఆయన ఫస్ట్ నుంచి కూడా నేను వన్ మినిట్ వన్ గుంట కూడా డీవియేట్ అవ్వలేదు, హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారం వాళ్ళు ఎలా అయితే ఇచ్చారో నేను అలాగే కట్టాను. ఇన్ కేస్ వాళ్ళు ప్రూవ్ చేయగలిగితే ఇది గవర్నమెంట్ ల్యాండ్, మీ ఇల్లు గవర్నమెంట్ ల్యాండ్లో ఉన్నాయని ఎవరైనా ప్రూవ్ చేయగలిగితే మీకు నేను న్యాయం చేస్తాను, మాకేం ప్రాబ్లం లేదు అని చెప్పి ఆయన ఫస్ట్ నుంచి నిలబడి ఉన్నారండి.
అంతా ఎక్కడెక్కడ వాళ్ళు కదండి ఇక్కడికి వచ్చి రూపాయి రూపాయి కూడబెట్టుకొని కొనుక్కున్నది. ఇంత సఫర్ అవ్వాల్సిన పరిస్థితులు ఏర్పడినాయి, ఏమనిపిస్తా?
దగ్గర ఊర్లో ఉంటే వచ్చినామండి మేము, ఎవరము కార్పొరేట్ లైఫ్ నుంచి వచ్చిన వాళ్ళు మొక్కళ్ళం కూడా లేము. ఇంటి దగ్గర పేరెంట్స్ అందరూ చిన్న చిన్న వ్యవసాయదారులు, ఒకటి రెండు ఎకరాలు ఉన్న వాళ్ళే, అంతకు మించి ఎవరికి అంత పెద్ద ఎక్కువ లేవు. వాళ్ళు మాకులాగా వాళ్ళ పిల్లలు కష్టపడొద్దు అని కష్టపడి చదివిస్తే చదువుకొని వచ్చి వాళ్ళు మేము ఇక్కడ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ లాగా వర్క్ చేసుకుంటూ పని బతుకుతున్నాము. అక్కడ ఇప్పుడు వాళ్ళు పెద్దోళ్ళు అయి ఉన్నారు, వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. సో ఈ విషయాన్ని డైరెక్ట్గా తీసుకు వాళ్ళు మేము కొనుక్కున్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, మన పిల్లలు ఇక్కడ హైదరాబాద్ లాంటి సిటీలో ఇల్లు కొనుక్కున్నారు అని చెప్పి. ఇవాళ వెళ్ళి మాది ఇష్యూ ఇలా ఉంది అని చెప్పి ఆల్రెడీ బిఎస్ఆర్ లేఅవుట్లో ఒకటి చూశారు వాళ్ళు. ఎప్పుడైతే డిమాలిషన్ జరిగిందో అప్పుడే ఫోన్ చేసి బేటా మీ మంచిగున్నాయా, ఏంది ఇష్యూ, ఎలా ఉంది, ఏమైనా ప్రాబ్లం ఉందా అని చెప్పి అప్పుడే వాళ్ళు భయాన్ని వాళ్ళ భయాన్ని వ్యక్తం చేశారు. కాకపోతే అప్పుడు మాకు ఇష్యూ ఏం లేదు కాబట్టి మేము అందరం హ్యాపీగానే ఉన్నామని చెప్పాము. ఇప్పుడు వాళ్ళకి చెప్పలేని పరిస్థితి, మేము మా ప్రాబ్లం ఉంది అమ్మా నాన్న అని చెప్పి మేము ఎవరూ వెళ్ళి చెప్పాల్సిన పరిస్థితి లేదు. ఇంకొకటి వాళ్ళు వచ్చినా కానీ కిందకి వస్తారేమో, ఎవరితో పక్కన వాళ్ళతో మాట్లాడతారేమో, బై మిస్టేక్ వాళ్ళు చెప్తారేమో అని భయంలో ఉన్నాం మేము ఎంతసేపటికి. ఇంకా మాకు పిల్లలు చిన్నగా ఉన్నారు, వాళ్ళ స్కూలింగ్ చూసుకోవాలి, వాళ్ళ కేరింగ్ చూసుకోవాలి, అటు పెద్దవాళ్ళ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి వాళ్ళని చూసుకోవాలి. ఆ బయటకు వెళ్తేనేమో సాఫ్ట్వేర్ కంపెనీలో మాట్లాడితే లే ఆఫ్ అంటాడు, ఇంటికి వస్తే గవర్నమెంట్ ల్యాండ్ అంటున్నారు. ఈ పరిస్థితి మేము చెప్పాల్సిన అవసరం అయితే లేదనుకుంటా, ఎవరైతే వింటున్నారో అది వాళ్ళందరికీ తెలిసిన పరిస్థితి అయింది.
అండ్ ఇక్కడ బోర్ వేసినప్పుడు మీరు ఎవరన్నా అడ్డుకునే ప్రయత్నం చేశారా అండి? ఎవరన్నా వచ్చి బోర్ కూడా వేసారంటున్నారు.
ఫస్ట్ నుంచి ఎవరైతే వస్తున్నారో వచ్చిన ప్రతిసారి ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కాలనీ వాసులు మిగిలిన వాళ్ళని పిలిచి ప్రతిసారి అడ్డుకోవడం జరిగింది. వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా వచ్చారనమాట. సో ఈసారి మేము మాది అయిపోయింది కన్స్ట్రక్షన్ చేస్తున్నాము అని చెప్పి బోర్ స్టార్ట్ చేశారు. బోర్ స్టార్ట్ చేసినప్పుడు ఇంకా అన్ని విధాలుగా అన్ని ఎంఆర్ఓ ఆఫీసులు, ఆర్డీఓ ఆఫీసులు, అన్ని రెవెన్యూ ఆఫీసులు తిరగడం జరిగింది. ఎక్కడి నుంచి కూడా వాళ్ళు పర్సనల్గా వచ్చి సైట్ విజిట్ అయితే చేయలేదు. సో ఫైనల్గా రాజన్న దగ్గరికి వెళ్ళి, అన్న మరి అన్ని పరిస్థితులు అయిపోయినాయి, ఒకసారి వచ్చి నువ్వన్నా చెక్ చేయి అంటే మేము ఈ రోజు చెప్తే ఆ రోజే వచ్చారు. వచ్చి ఎంఆర్ఓ గారితో మళ్ళీ కాల్ చేసి మాట్లాడడం జరిగింది. వాళ్ళు పర్సన్స్ పంపించారు, మాట్లాడారు. బోర్ అయితే స్టార్ట్ చేసిండ్రు కానీ వేయలేదు, ఆపిచ్చేశారు.
స్టార్ట్ చేస్తే రాజన్న ఆపిండు.
స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత అంటే మేము వాళ్ళు వస్తే సడన్గా వాళ్ళతో వెళ్ళడానికి లేదు కాబట్టి మళ్ళీ రాజన్న వచ్చి వాళ్ళతో మాట్లాడేసరికి ఈ లోపల కొంచెం అయిపోయింది. ఒక సిక్స్టీ టు సెవెంటీ ఫీట్స్ వేసారనమాట.
ఇంతకుముందు ఎప్పుడైనా ప్రభుత్వ భూమి అని ఇక్కడ ఏమైనా బోర్డు కానీ ఫెన్సింగ్ అంతా ఉందా?
బోర్డు మేము కొన్నప్పటి నుంచి చుట్టూ ఫెన్సింగ్ ఉంది, బోర్డు ఉంది. దాని తర్వాత కూడా ఒక పర్సన్, ఆయన ఏమంటారు నాకు తెలియదు కానీ వచ్చి ఫోటోలు, గ్రామ సేవకుడు వచ్చి వీక్లీ బేసిస్ అనుకుంటా, ఎవ్రీ వీక్ వచ్చి ఒక ఫోటో తీసుకొని వెళ్ళేవాడు. దాని తర్వాత కూడా రీసెంట్ కూడా ఎంఆర్ఓ గారు వచ్చి ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పి బోర్డు పెట్టడం జరిగింది. ఆ బోర్డు బీకిచ్చేసి ఆ బోర్డు లేకుండా చేసి ఇప్పుడు చేస్తున్నారనమాట. ఎన్ని రోజులు గవర్నమెంట్ ల్యాండ్ ఉందండి, సడన్గా ఎలా ప్రైవేట్గా చేంజ్ అయింది అనే విషయం ఎవరికి అర్థం కావట్లేదు.
ఇది ప్రైవేట్గా అయితే సరిపోయింది, అది గవర్నమెంట్
రైట్ రైట్ మనతో మనతో పాటు ఈర్ల రాజు గారు ఉన్నారు. వాళ్ళ దగ్గర కూడా డాక్యుమెంట్స్ ఉన్నట్టు తెలుస్తూ ఉంది కొంత సమాచారం. పక్కా డాక్యుమెంట్స్ ఉన్నాయి, అందుకే మేము వర్క్ చేస్తున్నామని చెప్పి వాళ్ళ వర్షన్ అయి ఉండొచ్చు కదా, వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి అని చెప్తా ఉన్నారు, నిజమేనా?
డాక్యుమెంట్స్ ఉన్నాయన్నమాట వాస్తవమే. ఆ డాక్యుమెంట్స్ అనేది ఫేక్. ఎందుకంటే చాలా విషయాలు మీకు అన్నీ తెలుసు. ఈ అమీన్పూరు చుట్టుపక్కల మీ గోపి గారు మీకు అన్నీ తెలుసు. ఎన్నో కార్యక్రమాలలో మీరు ఈ వీడియోలు చేసి మాకు న్యాయం చేసిన రోజులు కూడా చాలా ఉన్నాయి. ఇది కూడా మేము కూడా ఏమనుకున్నాం, మాకు ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉందని మేము స్థానికులమే ఇక్కడ తెలుసు. కానీ వెంకట నరసింహ అనే పర్సన్ గుడ్ పర్సన్ నాకు తెలుసు. మేము ఎప్పుడైనా వచ్చి చూసినా దీనికి బౌండరేషన్ ఉంది, గవర్నమెంట్ ల్యాండ్ క్లియర్గా ఉంది, దాన్ని కబ్జా చేస్తారని మేము సైలెంట్ కూకున్నాము. వాళ్ళు కూడా ఇక్కడ హెచ్ఎండి లేఅవుట్ బిల్డర్ మంచి ఆయన, ఒక హెచ్ఎండి అంటే ఒక బ్రాండు అన్నప్పుడు వాళ్ళు కొనేసారు కొనేసారు అది అయిపోయింది, సహజంగా నడుస్తుంది. ఇక్కడ కార్యక్రమాలు కూడా సీతారాముల కళ్యాణం అని సడన్గా ఇప్పుడు ఎప్పుడో రెండు వేల పద్దెనిమిదిలో అయితే రెండు వేల ఇరవై ఐదులో వచ్చి రిజిస్ట్రేషన్ ఉందంటే ఎట్లా? రెండు వందల ఒకటిలో ఏదైతుందో ఆ టైంలోనే వీళ్ళకు అమ్మేసిరు. అది వన్ ఎకర్ థర్టీ ఫైవ్ గుంటలు అమ్మేసిరు. దాంట్లో కర్మ ఏంటంటే మనకు ధరణి రావడము, అందులో కొన్ని మొటిషన్ కాకపోతే గల పాస్బుక్లు రావడంతో ఆమె ఆల్రెడీ చనిపోయింది. వాళ్ళ కొడుకును పట్టుకొని దొంగ పాస్బుక్ సృష్టించుకొని దాంతో దొంగ మాట డాక్యుమెంట్ చేయించుకొని పర్మిషన్ తీసుకొని ఆఖరికి వస్తే ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొని ఇటు రావడం జరుగుతుంది. ఎంతవరకు కరెక్ట్? బషీర్ అనే వ్యక్తి కూడా నేను చెప్తున్నా కదా, లోకల్ అతను తెలియదు ఆయనకు. ఆయన ఒక ఉప సర్పంచ్గా చేసిండు. ఇక్కడ ప్రజల సమస్య పట్టించుకోవాలి కదా. ఇటువంటిది ఏదైనా ఆఫర్ వచ్చినప్పుడు కూడా ఈ సొసైటీతో చర్చించాలి, బిల్డర్తో చర్చించాలి. సరే ఏదో ఒకటి నువ్వు పబ్లిక్ మనిషివి, నువ్వు ఒక ఉప సర్పంచ్గా చేసినావు, ఎట్లుంటుంది? దీన్ని తీసుకుపోయి మన వాళ్ళందరూ కూడా ఎంఆర్ఓకి లెటర్ ఇచ్చి కాంటాక్ట్ అయ్యారు. ఎంఆర్ఓ కూడా వచ్చి ఇక్కడ విజిట్ చేసి గవర్నమెంట్ భూమి అని పెట్టిండు. ప్లస్ వాళ్ళు చేసుకునే ఏదైతే డాక్యుమెంటో డబుల్ రిజిస్ట్రేషన్ అని కూడా ఇచ్చిండు.
ఇది ఎప్పుడు ఇచ్చారు ఎంఆర్ఓ గారు?
ఇది మొన్న ఒక వన్ మంత్ బ్యాక్ ఇది ఇచ్చి కూడా ఇది ఇచ్చి కూడా మీరు పోయి సబ్ స్టార్కి ఇచ్చేసి అక్కడ ఏది మళ్ళీ ఇంకోసారి అమ్మకుండా చేయమని చెప్తే ఇది కూడా చేసారు మనల్ని, ఇది కూడా చేసారు. ఇంకేం చేస్తారు వాళ్ళు? అంతకంటే ఎక్కువ ఏం చేస్తారు? ఇంకో వాళ్ళు ఉద్యోగాలు చూసుకుంటారా, ఫ్యామిలీని చూసుకుంటారా, పిల్లలను చూసుకుంటారా, దీన్ని కాపాడతారా? అలా జీవితం పెట్టిరండి ఇక్కడ. ఇంతకే ఈ కిష్టారెడ్డిపేట పటేల్ కూడా అంటే ఒక అదైపోయింది స్టేట్ లెవెల్లో. బిఎస్ఆర్ కాలనీ పటేల్ కూడా అన్నిళ్ళు కూడా కొట్టారు. కిష్టారెడ్డిపేటలో కోట్ల రూపాయల అపార్ట్మెంట్ కూడా రేపు ఇవి కూడా కొడితే ఏంది పరిస్థితి? మా ఊరు డెవలప్ కావద్దా? ఎందుకు ఇట్లా అధికారులు చేస్తారు డబల్ రిజిస్ట్రేషన్? తెలియదా వాళ్ళకు? వాస్తవం తెలియదా? ఆ మొత్తం మొత్తం ఏమన్నా మాట్లాడితే అన్నా మా పది గుంటలే కానీ కట్టుకుంటాం పోతాం, మీకు ఉన్నదిగా, మీ ఇండ్లు మంచిగా ఉంటాయి, మీ ఇండ్లు గవర్నమెంట్ దాంట్లోనే బెదిరించడం. గులగొడితే ఇప్పుడే గులగొట్టమాను వాళ్ళు, మేము బిల్డర్ దగ్గర పోయి దాన్ని ఎట్లా చేసుకోవాలో చేసుకుంటాం. గవర్నమెంట్లో వచ్చి ఇప్పుడు గులగొట్టమాను, గవర్నమెంట్ అయితే మార్కింగ్ చేసేయమాను. ఆయన ఏమంటుండు బిల్డరు, అది గవర్నమెంట్ అయితే ఇది పట్ట అవుతుంది కదా నాకు, ఈడ కట్టిస్తే అవసరం అయితే సరే మిస్టర్ పోతే పోతే నాకు పైసలు పోతాయి అంటుండు. ఆయన క్లారిటీగానే ఉండు. కాకపోతే ఇక్కడ మధ్యలో ఉన్న వాళ్ళు ఆ బషీర్ కానీ ఎవరు కానీ దయచేసి వీళ్ళు మన ప్రజలు, నీది కిష్టారెడ్డిపేటే, నువ్వు ఒక ఉప సర్పంచ్గా చేస్తావు, ఏదైనా తప్పు ఏదైనా ఎవడైనా చేస్తాడు సర్ది చెప్పాలి, నువ్వే ఎట్లా చేస్తావు ఇట్లా అంటే పేపర్ చాలా ఉన్నాయి. ఇప్పుడు మా ఎల్ఎంకి కాలేజ్ ఇక్కడ అన్ని వందల వేల డాక్యుమెంట్లు ఉన్నాయి, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు. మళ్ళీ వాళ్ళందరికీ భూమి ఇప్పిస్తావా, కొంటావా? వాళ్ళ దగ్గర ఒరిజినల్ ఉన్నాయి కదా, కొంటవా చెప్పు వాళ్ళ డాక్యుమెంట్లు అన్నీ, వాళ్ళకందరికి ప్లాట్లు ఇప్పిస్తారా? ఇలా చేయడంతో ఎవరో బయట వాళ్ళు వచ్చి చేసిరంటే తెలియక చేసిరనుకో, నువ్వు స్థానికునివి, ఈ ల్యాండ్ విషయం తెలుసు. దీంట్లో ఇంకో సిస్టమ్ ఉంది, రెండు వేల ఆరు దాకా నరసింహారెడ్డి కానీ ఇది అలాట్ అయి ఉంది, ఒక్క ఎకరా ఆరు గుంటలు పటవారికి. ఆయన ఒక కేసు కొట్లాడుతుంది ఇది మాదని, వాళ్ళకు అసైన్ అయి ఉన్నది. రెండు వేల ఆరు దాకా రికార్డు ఉంది, ఫిఫ్టీ ఫోర్ నుంచి వాళ్ళు అదొక కేసు కొట్లాడుతారు. దాన్ని మళ్ళీ ఇది ఎవరినో మేనేజ్ చేసి వాళ్ళు వాళ్ళు కూడా వాళ్ళదైతే వీళ్ళు ఇక్కడ దొంతులకు అమ్ముకున్నారు సాదా బైనాగా, వాళ్ళు ఒక దిక్కు కొట్లాడుతారు, వాళ్ళు లేరు వీళ్ళు లేరు, కూడా మూడో ఒకటి వచ్చి ఇది చేస్తున్నాడు.
ఇప్పుడు ఈ బషీర్ గారి పేరు మీద ఉందా ఏంటి? ఆయన పాత్ర ఏంటిది?
బషీర్ గారి పేరు మీద ఉంది.
ఆయనే కొనుక్కొని ఆయనే పనులు చేస్తున్నాడు అని చెప్తున్నాడు.
ఆయన ఆయన ఎవరికి అమ్మిండు మళ్ళా బషీరు ఇప్పుడు ఎవరైతే ఆ పర్సన్తో కొన్నాడో ఆయన ఇంకో పర్సన్కి అమ్మిండు అన్నట్టు. వాళ్ళు ఏం చేశారు, ఆడ అది కూడా ఎట్లా గుంటలలో కొన్నారు, గుంటలలో కొని దాన్ని ప్లాట్లలో తీసుకొని అది మన ఏమంటే నాలా కర్విషన్ చేసుకొని ఇప్పుడు ఇది తీసుకొని వచ్చారు, స్టే ఆర్డర్ తీసుకొని వచ్చి దాంట్లో ఏం లేదు, ఇంజక్షన్ ఆర్డర్లో కూడా సర్వే నెంబర్ లేదు, ఏం లేదు, ఎక్కువ టూ not one by చేసారు కదా, ఏం లేదు. ఇక
సో వాళ్ళు కోర్టు నుంచి ఒక ఆర్డర్ తెచ్చుకున్నారు, తప్పుడు నెంబర్లతో తెచ్చుకున్నారు అనేదా మీ ఆరోపణ?
తెచ్చుకున్నారు తప్పు. డెవలపరే ఉన్నాడు కదా పక్కకే, నేను ఒక్క ఎకరా ముప్పై ఐదు గుంటలు టూ not వన్లో కొన్నా అంటుండే అప్పుడే రెండు వేల పద్దెనిమిదిలో. ఇవాళ రెండు వేల ఇరవై ఐదులో ఎక్కడికి వచ్చింది? అది కూడా పది గుంటలే, పది గుంటల భూమి వాళ్ళకు ఉన్నది ఇప్పుడు కొన్నది కూడా. ఆ పది గుంటలు కూడా ఎట్లా వచ్చింది? అది వచ్చింది టూ not one ఏడు ఉందో సర్వే చేసి తీసుకో.
అప్పుడు ఎంఆర్ఓకి ముటేషన్ పెడితే ఎంఆర్ఓ గారు ముటేషన్
అగో ఎంఆర్ఓ కూడా అప్పుడే డెవలపర్ మొటేషన్ పెట్టిండంట. ఎంఆర్ఓ గారి మిస్టేక్తోని ఇలా వాళ్ళకు ఒక పాస్బుక్ రాగానే ఇలా చేసుకుంటూ పోతే ఎట్లా అండి ఇది? ఇగో ఇప్పుడు ఇది ప్రొవిషన్లు ఉన్నది, ఇక్కడ వచ్చి కడీలు వాస్తురు, ప్లాట్లు వేస్తారు, బోర్లు వేస్తారు. మళ్ళీ ఈ ఈ ప్రభుత్వం ఉన్నట్టా లేనట్ట, అధికారులు ఉన్నట్టా లేనట్ట? ఇవాళనేమో మొత్తం మాది ప్రజాపాలన అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అంటుంది. ఎక్కడ వీళ్ళు ప్రజలు గారాలు ఇల్లు కూలగొడతారా? మళ్ళా వీడికి ఒక ఇరవై ఇళ్ళు కూలగొట్టిరు. ఎవరైనా నాయసుంటే మాట్లాడితే బెదిరించుడు, బౌన్సర్లను పెట్టుకొని వాళ్ళు భయానికి గురైపోయి నా దగ్గరకు వచ్చారు.
ఇక్కడ బౌన్సర్లను కూడా పెట్టుకొని పనులు నడిపిస్తున్నారా?
ఉన్నాయి ఫొటోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. బౌన్సర్లను పెట్టుకొని మా దగ్గర ఇది ఆల్రెడీ పోలీస్ స్టేషన్ దాకా పోయింది. అక్కడ సిఐ గారు కూడా మాట్లాడిండంట, వాళ్ళకి ఇంజక్షన్ ఆర్డర్ ఉంది అక్కడ పోవద్దని. ఆయన ఏం చేస్తాడు, పేపర్ ప్రకారంగా మాట్లాడిండు. దయచేసి కలెక్టర్ గారి దగ్గరికి ఇలా పోయొచ్చినాం మేము ఒక నాలుగైదు వందల మంది. మీ కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించారు. ఆర్డీఆర్ గారికి చెప్పారు. ఆర్డీఆర్ గారు కూడా ఇమ్మీడియట్గా ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసిండు. ఇమ్మీడియట్గా మీరు గవర్నమెంట్ ల్యాండ్ ఫెన్సింగ్ వేసేయండి, ఇది డబల్ రిజిస్ట్రేషన్ అని చెప్పిండు. వాళ్ళు ఏదైనా కడిలు వాస్తా కడిల మీద కూడా రాయండి అని చెప్పిండు. వాళ్ళు కూడా సానుకూలంగా ఉండరు. మీరు కూడా మీడియా మిత్రులు కూడా దీన్ని పైదాకా తీసుకుపోయి మా గరీబులకి లేమి కోటీశ్వర్లు గారు, వాళ్ళు ఇప్పుడు యాభై వేలు అరవై వేలు ఈఎంఐ కట్టాలి. అసలు మా ప్రాంతాన్ని ఒక రకంగా చూపెట్టడానికి ఒక ప్రయత్నం నడుస్తుందేమో అనిపిస్తుంది.
అండ్ ఇప్పుడు వాళ్ళు కోర్టుకు వెళ్ళి సరే ఏ నెంబర్లు వేసి కోర్టుకు వెళ్ళారో ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నారో అనేది పక్కన పెడితే మీరు కూడా కోర్టును ఆశ్రయించాల్సిన అవసరం ఏమైనా ఉందా?
వెళ్తున్నాము. ఇలా మండే ఉంది కదా, మూడు రోజులు హాలిడే వచ్చింది. డెవలపర్ గారు కూడా దాని మీద పూర్తిగా పనిచేస్తుండే. ఇలా దాని డీటెయిల్స్ అంటే మాకు ఇంజక్షన్ ఆర్డర్ వచ్చింది, ఏ బేస్కి ఇచ్చిరని మాకు తెలుస్తలేదు. అదంతా ఇలా తీస్తున్నాం. రేపు ఖచ్చితంగా మా డెవలపర్ మేమందరం కలిసి కూడా వాళ్ళ మీద కోర్టుకు పోతాం. ఇంజక్షన్ ఆర్డర్ వందకు వంద శాతం క్యాన్సిల్ అవుతాయి. ఎందుకంటే మీకు తెలుసు గతంలో కూడా మా పటేల్ కూడా ఎల్లమ్మ గుడి ఒక్క ఎకరం ముప్పై గుడి గుంటలు ఇట్లనే నేను జేసీ దగ్గర కేసు వేసి ఆర్డరే క్యాన్సిల్ చేయించాం. ఇది పెద్ద పని కాదు. కాకపోతే ఇక్కడ తీసుకున్న పర్సన్ లోకల్ అతను, ఆయన ఒక ఉప సర్పంచి. కనీసం ప్రజల మీద కొంచెం మన జాలి దయ ఉండాలి కదా. నువ్వు బిల్డర్తో కొట్లాడితే కొట్లాడు, కానీ వాళ్ళ ఇల్లు ఇలా పద్నాలుగు ఇల్లు వచ్చినాయి, నువ్వు దౌర్జన్యం పెట్టి చేస్తే ఎట్లా
అండ్ ఇప్పుడు ఫైనల్గా ఈ రోజుకి ఈ ల్యాండ్ ప్రొహిబిషన్లో ఉంది అనేది ఒక పాయింట్.
ఉంది?
ఎంఆర్ఓ గారు ఇది ప్రభుత్వ భూమే, ఇది డబల్ రిజిస్ట్రేషన్ జరిగిందని ఏ ఎంఆర్ఓ గారు ఇచ్చారు?
ఎంఆర్ఓ గారు ఇచ్చి డబల్ రిజిస్టర్డ్ అని
మన Ameenpur ఎంఆర్ఓ ఈ రోజుకి రీసెంట్ రీసెంట్ రిపోర్ట్ ఇది వెంకట స్వామి గారు.
Ameenpur ఎంఆర్ఓ గారు రీసెంట్ వెంకటస్వామి గారు ఇచ్చిండు.
ఓకే.
క్లోజ్ అయిన విధానం
అది ఇది ప్రజల ఆవేదన కూడా గుర్తు చేసుకోవాలి. ప్రభుత్వం కానీ, ఇక్కడ స్థానికల ఉన్న ప్రజాప్రతినిధులు కానీ, ఉన్నత అధికారులు కానీ దయచేసి ఈ ప్రాంతం ఒక మంచిగా బతకాల బతుకుదామని వచ్చారు. దీని అనవసరంగా ఇట్లా చేస్తే ఎవరొక ఇల్లు కొనరు ఇక్కడ. ఇట్లా చేస్తే ఇక ఎవరొక బయటికి వెళ్ళొచ్చి ఒక రూపాయి కూడా ఇన్వెస్ట్మెంట్ చేయని పరిస్థితి ఉంటుంది. ఇంత మంచిగా డెవలప్ అవుతున్నప్పుడు రింగ్ రోడ్ కానుకొని ఉన్నది చూడడానికి మంచిగా ఉంది, హెచ్ఎం లేవడానికి ఉన్నారు, అలా పొలాలు అమ్ముకొని వచ్చి కొన్నారు. ఇలా అలా పరిస్థితి ఏంది? దయచేసి మేము న్యాయం చేయాలని కోరుతున్నాం.
అండ్ అండ్
కన్వర్షన్ లెటర్ కూడా.
టూ not one అనే సర్వే నంబర్ కూడా ఒక్క ఎకరా ముప్పై ఐదు గుంటలు ఆల్రెడీ కన్వర్షన్ అయిపోయింది రెండు వేల పద్దెనిమిదిలోనే. ఇవాళ దాంట్లోకి ఎట్లొచ్చింది భూమి పది గుంటలకు? అంటే వీళ్ళు చేసింది తప్ప. హెచ్ఎండే లేవటాలు ఏమి, హెచ్ఎండే అంటే ఉట్టిగా ఉండదు కదా, ఏదో గ్రామ పంచాయతీ లేవటంటే ఏదో జరిగింది అనుకోవచ్చు. హెచ్ఎండే లేవట్ ఇది ఒక ఎకరా ముప్పై ఐదు గుంటలు అప్పుడే నాలా పర్మిషన్ వచ్చింది, అయితే అయిపోయింది కదా రెండు వేల పద్దెనిమిదా.
ఇంత దారుణమా అండి? అరే ఎన్ని కోట్లు పెట్టి కట్టినండి ఇల్లు కూలిపోయినాయి. గృహప్రవేశం రేపనంగా గులగొట్టిరు మా పటేల్ కూడా బిఎస్ఆర్ కాలనీలా, కిష్టారెడ్డిపేటలో పెద్ద అపార్ట్మెంట్ గులగొట్టిరు. మళ్ళీ కట్టేటప్పుడు ఎందుకు ఇవాళ ఇట్లు కొని కట్టి, ఇప్పుడు ఇది కూడా ఇది ఒక టూ not one అని కట్టిరు అనుకో, రేపు కొనే కస్టమర్ కూడా నష్టపోతాడు కదా. రేపు ఎవరో చేస్తుంటే నేషనల్ వచ్చి గులగొట్టిపిస్తే అదేదో ఇప్పుడే ఆపమంటున్నాం, నిజం తేల్చమంటున్నాం. గవర్నమెంట్ భూమికి ఇమీడియట్గా ఫెన్సింగ్ వేయండి. ఆ గవర్నమెంట్ కూడా భూమి ఉంటే ఈ కాలనీ కన్నా వచ్చేటట్టు చూడండి, లేకుంటే మీ ప్రభుత్వ అవసరాలకు ఏదైనా ఉంటే యూజ్ చేసుకోండి. కానీ ప్రైవేటు వ్యక్తులకు ఎట్టి పరిస్థితి పోనీయొద్దని ఎంఆర్ఓ గారిని, కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని, ప్లస్ మా ఎమ్మెల్యే గారిని, మా ఎంపీ గారిని, ఎమ్మెల్సీ గారిని కూడా కోరుతున్నాం మేము.
ఫైనల్గా చాలా చోట్లన్నా మీకు తెలుసో లేదో డెవలపర్లు ఎస్కేప్ అయిపోతారు, బిల్డర్లు. నేను వచ్చి నిలబడటం నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది.
కానీ
నిజంగా కొంచెం కొంచెం మీరు ఈ విషయంలో ఇది చివరి చివరి వరకు చివరి మెట్టు వరకు మీరు నిలబడాల్సిన అవసరం ఉంది.
నిజాయితీ ఉంది కాబట్టి నిలబడమంటున్నారు.
ఎందుకంటే నేను ఎనిమిది సంవత్సరాలుగా ఇక్కడ పనిచేస్తూ ఉన్నాను. మీలాంటి వాళ్ళు చాలా అరుదు. కొంచెం నిలబడండి, బాధితుల పక్షాన ఉండాలనే మేము కూడా కోరుకునేది.
వాళ్ళకి న్యాయం జరిగేదాకా నేను ఇక్కడే ఉంటాను,
ఎందుకంటే ఈ ప్రాసెస్లో ఎన్నో బెదిరింపులు రావచ్చు, ఈ ప్రాసెస్లో ఎన్నో బెదిరింపులు రావచ్చు, మిమ్మల్ని కట్టడి చేసే ప్రయత్నాలు జరగవచ్చు. అవన్నింటిని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది.
ఎదుర్కొంటాం, ఏం ఇబ్బంది ఏం లేదు.
అండ్ మీరు కూడా సపోర్ట్గా ఉండాలన్నా, ఎందుకంటే ఆయన న్యాయం చేస్తానంటున్నాను అని.
ఇప్పుడు డెవలపర్ గారు ఇప్పుడు ఒక మాట చెప్పిండు, అన్నా ఎంఆర్ఓ గారు వచ్చి దీనికి ఫెన్సింగ్ వేస్తాంటే కూడా నేను డబ్బులు పెట్టి ఫెన్సింగ్ వేపిస్తా, మీరు ఎటువంటి రూపాయి పెట్టని అవసరం లేదు, మీ ఎంబడి నేను ఉంటా.
అండ్ ఇంకో
సరే ఏం జరిగిందో జరిగింది, ఎందుకు జరిగిందో మీ అందరికి తెలుసు, మీకు చివరి దాకా మీ ఎంబడి ఉంటా, మీ ఇండ్లు మీకుంటే, మీ గవర్నమెంట్ ల్యాండ్ మీకుంటుందని హామీ కూడా ఇవ్వడం, ఒక ఎంఓబి కూడా రాసి ఇచ్చిండు ఆయన. మాట పడడం కాదు, మీ ఇండ్లకి ఏమైనా అయితే నేను పూచని ఒకటి డాక్యుమెంట్ చేసి ఇచ్చిండు ఆయన.
ఫైనల్గా ఒకళ్ళిద్దరితో మాట్లాడదాం.
అనిల్.
ఏంటండి, ఏం చెప్తారన్నా ఇంత వివాదం?
అదే అండి, యాక్చువల్గా మేము గత మూడు సం మూడు నెలల కాంచెలి మేము తిరగని గవర్నమెంట్ ఆఫీస్ లేదు. మీ డాక్యుమెంట్ పట్టుకొని జాబులు చేసుకోవాలన్నా లేకపోతే ఈ డాక్యుమెంట్ పట్టుకొని ఈ గవర్నమెంట్ ఆఫీస్ చుట్టూ తిరగాలన్నా తెలియని పరిస్థితిలో ఉన్నది. కాకపోతే ఇప్పుడు మాకు కాకపోతే ఇక్కడ ఒక శుభ కొద్దిగా మంచి పరిణామం ఏంటంటే మా డెవలపర్ గారు స్పంది మంచిగా స్పందిస్తుర్రు, ఖచ్చితంగా న్యాయం చేస్తా అంటుండు. ఒకవేళ మా ఇల్లు కనుక ఒకవేళ గవర్నమెంట్ దాంట్లో వస్తే ఆయన మాకు ఎంఓయూ కూడా చేసిండు, ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తా అన్నాడు. చా దానికి మేము చాలా సంతోషంగా ఉన్నాం. కాకపోతే మా ఇవాళ కూడా మా అదే మాకు ఇంకా మంచి పరిణామం ఏంటంటే ఈరోజు కూడా మేము అందరం కలెక్టర్ ఆఫీస్ కాడికి పోయినామని తెలుసుకొని మా వెంచర్కి వచ్చి మమ్మల్ని విజిట్ చేసి మాకు హామీ ఇవ్వడం చాలా సంతోషం అండి. అదే కేసు కూడా కేసు కూడా తొందర వీలైన తొందరగా వేసి అది ఇప్పుడు ఎవరైతే అక్రమార్కులు వస్తుర్రో వాళ్ళని రాకుండా చేసే బాధ్యత మేము అన్ వందకు వంద పర్సెంట్ ఇవ్వాలి. మా వెంచర్ నుంచి వంద నూట యాభై మంది నుంచి రెండు వందల మంది దాకా అందరూ లేడీసు అందరు అందరూ వచ్చి మాకు మద్దతు పలికిర్రు. అంటే ఒకరికి ఒకరికి సమస్య ఉందని ఇంకోళ్ళు అందరూ వచ్చి అట్లా చేసిర్రు. ఇది చివరి వరకు డెవలపర్ గారు కావచ్చు, లేకపోతే రాజా రాజన్న వాళ్ళు కావచ్చు, కొద్దిగా సపోర్ట్ ఇచ్చి మమ్మల్ని బయటపడేయాల్సిందిగా కోరుతున్నాం.
మీరు ఎప్పుడైనా ఇక్కడ ఉప సర్పంచ్ అని చెప్తూ ఉన్న బషీర్ గారితో కానీ ఈ ల్యాండ్లోకి వచ్చిన వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేశారా నేరుగా?
ప్రయత్నం అంటే ఒక్కోసారి వచ్చినప్పుడల్లా పదిహేను మంది ఇరవై మంది వస్తే ఇప్పుడు మేము ఒక మేము ఒక ఊరి నుంచి వచ్చిన వాళ్ళేం కదండి, మాకు ఉంటాయి కదా భయాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి కదండి. మేము ఒక మేము అడగాల్సిన వరకు అడిగినాము. ఎందుకంటే మేము ఏమైనా కూడా మేము మేము చదువుకున్న దేనికి ఏదైనా కూడా పేపర్ గురించే కదా, పేపర్తో కొట్లాడుతాను. ఏది ఉన్నా కూడా పేపర్ తీసుకుపోతాను, ఎంఆర్ఓ కాడికి పోతాను, ఆర్డీఓ కాడికి పోతాను, కలెక్టర్ కాడికి పోతాను. మాకు తెలిసిన విద్య గది, సో గదే చేస్తున్నాం. సో ఇప్పుడు మేము ఆపితేనేమో దానికి మళ్ళీ దానికి వచ్చే ప్రాబ్లమ్స్ దానికి వస్తున్నాయి. సో దా ఇట్లా జరుగుతుంది అది ఇట్లా ఇట్లా జరుగుతుంది.
ఇప్పుడు వాళ్ళ దగ్గర ఏదో ఆర్డర్ ఉందని చెప్తా ఉన్నారు.
అదే అండి, ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొని వచ్చారు, దాంట్లో దాంట్లో కంప్లీట్గా లేదు. ఏంటిది two zero one by space ఉన్నది. కాకపోతే దాన్ని ఇప్పుడు దాన్ని ఇప్పుడు మా మా బలం ఎంతవరకు ఉంటుందండి? నేను ఒక ఇండివిజువల్ను, లేకపోతే మా బలం ఎంతవరకు ఉంటుంది? మేము మేము బలం ఉన్నంత వరకు ఆపుతున్నాం. వాళ్ళు ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నదని వాళ్ళను వీళ్ళని తీసుకొచ్చి వాళ్ళు చేస్తుంటే మేము కనీసం ఇంటి నుంచి కూడా బయటికి రాలేని పరిస్థితి.
కోర్టును కూడా తప్పుదోవ పట్టించారనేదా మీ ఆరోపణ?
ఇప్పుడు దాంట్లో ఇప్పుడు ఆ ఇంజక్షన్ ఆర్డర్ చూస్తే మనకు తెలుస్తుంది. నేను కోర్టును తప్ప అని అంత ధైర్యం నాకు ఎక్కడ తెలియదు. కానీ వాళ్ళు వాళ్ళు ఏదైతే ఆర్డర్ తెచ్చారో వాళ్ళ డాక్యుమెంట్ ఏంటిది two zero one by A three. ఆ ఏ త్రీ అనేది బ్రా ప్రాపర్గా తీసుకురావాలి కదా. Just two zero one by అని తీసుకొస్తే అది టూ జీరో వన్ బైలో ఎకరం ముప్పై ఐదు గుంటలు ఉన్నది. ఈ పది గుంటల మించిన ఎందుకు మరి ఎకరం ముప్పై ఐదు గుంటలు కూడా మరి తీసుకుంటే అయిపోతుంది. ఇక అది పరిస్థితి. ఇట్లా తీసుకొచ్చిర్రు. దీని దీనికి ఇప్పుడు చూడు, ఇప్పుడు ఇది చూడండి టూ జీరో వన్ బై ఇది స్పేస్ ఇచ్చి వదిలేసారు. అంటే ఇప్పుడు ఏ ఇప్పుడు దేని మీద వాళ్ళు తీసుకొచ్చినట్టు అది. సో మేము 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 ఇక్కడికి వచ్చింది ఏంటంటే మాకు ఇక్కడ కోట్ల కోట్ల నుండి మేము ఇక్కడికి ఏం రాలేదు. నెలకు డెబ్బై వేలు ఎనభై వేలు ఈఎంఐలు కట్ట కట్టంది కనుక మా బ్యాంకోడు ఊకోడు.
నేనేమన్నా అంటే
మేము అన్నీ చేసుకుంటా. మేము ఇదివరకు చెప్పినట్టు మా కాలనీ వాసులు ఏంటిది ఇండియా ఆఫీస్ పోతే జాబ్ తీసేస్తారని ఇంటికి వస్తున్నాం, గవర్నమెంట్ ల్యాండ్ ఇదే పరిస్థితులు మావి.
ఫైనల్గా ఇప్పుడు మీ కాలనీలోకి వేరే వాళ్ళు ఎవరైనా రావాలంటే అంత ఈజీ కాదు. ఎవరు పడితే వాళ్ళు వస్తే మీరు గుర్తుపట్టి అడుగుతారు. మరి ఇంతమంది బౌన్సర్లు వస్తూ ఉన్నారు, గందరగోళం చెలరేగుతుందని పోలీస్ కంప్లైంట్ ఏమన్నా ఇచ్చే ప్రయత్నం చేశారా పోలీసుల దృష్టికి?
మేము హండ్రెడ్ కాల్ చేసినాము, చెప్పినాము. చెప్తే సీఏ గారు పిలిచిండ్రు, మాట్లాడారు. సీఏ గారు కూడా ఏమన్నారంటే దాంట్లో ఆర్డర్లో ఉంది కాబట్టి మీరు పోవద్దన్నారు. పోవద్దన్నారు కాబట్టి మేము ఏం చేస్తాం, మళ్ళీ పేపర్ మళ్ళీ పేపర్ పట్టుకుని పేపర్ తోటే కొట్లాడుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు మేము మనుషులకు ఎదురుగా పోయి కొట్లాడలేం కదా, పేపర్తో పేపర్ తోటే కదా పోవాల్సింది అది. సో మా డెవలపర్ గారు ఈరోజు ఈరోజు తీసుకొని రేపు మళ్ళా మళ్ళీ అది కోర్టు ద్వారా పోయి అది పిటిషన్ తీసుకొద్దామని అనుకుంటున్నాం.
ఇప్పుడు ఆ ఇళ్లలో ఉందా అండి మీదేమన్నా? ఆ ఇల్లు ఇప్పుడు వీళ్ళు ఏదైతే ఆరోపిస్తూ ఉన్నారో అది ప్రభుత్వ భూమి, మీరు కట్టింది ప్రభుత్వ భూమి అనేది వీళ్ళ ఆరోపణ. ఎవరైతే మాది ల్యాండ్ అని చెప్తూ ఉన్నారో వాళ్ళది. ఏం చెప్తారు?
మేము ఫస్టు ఇక్కడ కొనడానికి వచ్చేసినప్పుడు చుట్టూ ఫెన్సింగ్ వేసినారు, బోర్డు అయితే ఖచ్చితంగా ఉంది.
ఆ తర్వాత కాలంలో కొంత కొంతమంది మాది మాది అనుకుంటూ రావడం చేయడం, కొంత కొంత ఫెన్సింగ్ తీసేసేయడం, తర్వాత బోర్డు కూడా తొలగిస్తే దాని గురించి మేము ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఎంఆర్ఓ గారికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా మా డెవలపర్ గారు మాకు సమకూర్చారు. వారికి సంబంధించిన అన్నీ కూడా వాళ్ళకి ప్రొడ్యూస్ చేశాం. చేయడంతోనే ఇది గవర్నమెంట్ ల్యాండ్ కిందికి వస్తుంది అని చెప్పేసి వారు వచ్చి బోర్డు పాతారు. అంతకుముందు ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు పాతారు, మళ్ళీ పాతారు. మళ్ళీ పాతిన తర్వాత మళ్ళీ వీళ్ళు వెళ్ళి మళ్ళీ చేసేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టు తెలుస్తుంది. అది కూడా డబల్ రిజిస్ట్రేషన్ అని తెలిసింది. అయితే ఈ విషయంలో బషీర్ గారితో మీరు మాట్లాడారని చెప్పారు కదా ఇందాక. బషీర్ గారు ఇక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత మేము మాట్లాడాను, నేను స్వయంగా మాట్లాడాను బషీర్ గారితోన. మీరు ఒక ఉప సర్పంచ్గా ఉన్నారు, ఇందాక మన బీజేపీ రాజు గారు కూడా చాలా చక్కగా మాట్లాడారు. మీరు ఒక ప్రజా ప్రతినిధి అయ్యుండి ఇక్కడ ప్రజలందరూ నీ వాళ్ళు, వాళ్ళను రక్షించాల్సింది పోయి నీవే ఇట్లా చేసేస్తే రేపు పొద్దున మన అమీర్ Ameenpur కానీ పటేల్గూడ కానీ చెడ్డ పేరు వస్తుంది కదా అన్న, ఎందుకు అట్లా చేస్తున్నావు అని కూడా ప్రశ్నించారు. అదే విధమైన ప్రశ్న నేను అంతకుముందు వేశాను. వేస్తే వారు ఏమన్నారంటే, నేను మీ డెవలపర్తో మాట్లాడతాను, మీకు న్యాయం చేసేంతవరకు నేను ఇందులోకి రాను అని చెప్పేసేసి ఆయన మాకు మాట ఇచ్చారు. మరి మాట ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈ విధంగా చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే అతను చాలా నైస్గా మాట్లాడారు, చాలా జెంటిల్మెన్గా మాట్లాడారు. కానీ మరి ఈ విధంగా మరి మా మీద దృష్టి ఆయనకు మరి మేమేం చే చేసామో మనకు అర్థం కావట్లేదు.
ప్లెయిన్గా కనిపిస్తుంది, వాళ్ళంతా చదును చేశారా? ఇది అది బోర్డు తీసుకొస్తాను ఒక్కసారి అటు చూడు.
చదును చేశారు అవునండి, మొత్తము అవన్నీ కూడా మొక్కలు
This land belongs to government survey number రెండు వందల పది. If any encroachment criminal case will be booked. Tahsildar executive magistrate. ఇప్పుడు ఆ బోర్డుని పీకి పడేసి ఈ చదును చేసుకుంటున్నట్టున్నారు బహుశా.
మొత్తము ఇవన్నీ చూడండి, మొక్కలన్నీ కూడా తీసేశారండి. ఎంతో ప్రేమతో
ఆ బోర్డు కూడా దగ్గరనే పడేశారంట.
రెండు వందల మొక్కలు ఉంటే దాన్ని కూడా మొత్తం
అంటే ఇప్పుడు ఎంఆర్ఓ పెట్టింది తప్ప
ఇప్పుడు దీన్ని
ఇప్పటికైనా కూడా సార్
అది
నేనే నేనేమంటున్నా, ఇప్పుడు ఆ బోర్డు ఇక్కడదేనా, ఈ ల్యాండ్లోదేనా?
బషీర్ గారు పెద్ద మనసు చేసుకొని రావాలి, మా డెవలపర్తో మాట్లాడాలి. ఇక్కడనే సార్
అంటే దాని ప్రకారం ఇది రెండు వందల పది సర్వే నెంబర్ ప్రభుత్వ భూమి.
అదని మేము అనుకుంటున్నాం.
అందుకే కదా అప్పుడు ఎంఆర్ఓ గారు పెట్టింది.
అవును, ఎంఆర్ఓ గారు వచ్చారు, చేశారండి. ఇప్పటికైనా కూడా బషీర్ గారు పెద్ద మనసుతో రావాలి, ఇది సాల్వ్ చేయాలి.
ఇదిగోండి ఆ బోర్డు పెట్టింది ఎంఆర్ఓ గారు
వారు మంచిగా ఉండాలి, మేము కూడా మంచిగా ఉండాలి, సుఖంగా సుఖంగా సంతోషంగా ఉండాలి మేము కోరుకుంటున్నాం అండి కాలనీ వాసుల వైపు నుంచి.
పార్టీ అది ఎవరో కావాలలో వచ్చి పాతలే.
ఇదిగో చూడండి, వాళ్ళు పాడుతున్నటువంటి ఫోటోలు ఇవన్నీ ఉన్నాయి.
ఎంఆర్ఓ ఎంఆర్ఓ ఉన్నాడు.
ఎంఆర్ఓ గారు ఉన్నారు. ఇదండి ఎంఆర్ఓ గారు పాతారు, వారే వచ్చి ఇది చేశారు.
ఎంఆర్ఓ వెంకటస్వామి గారు, రఘునాథ్ రెడ్డి గారు, ఆర్ఐ గారు వాళ్ళు వచ్చి బాగా
ఇదండి మా యొక్క మీరు మీరు కూడా ఈ మీడియా ద్వారా ఈ ప్రభుత్వ భూమిని రక్షించాలని, వారు కూడా బషీర్ గారి యొక్క మనసు కూడా మారాలని భగవంతుని కారు కోరుకుంటున్నాం.
ఇక్కడ ఈ చుట్టుపక్కల చెట్లన్నీ మేమే పెంచాము. ఇక్కడ చెట్లు కూడా తీసేసాము.
వారు వచ్చి డెవలపర్ గారితోనూ అటు మన రాజు గారితో కూడా మాట్లాడి మాకు పూర్తి స్థాయిలో న్యాయం జరగాలని, మా పిల్లలు ఇక్కడ ఆడుకోవడానికి పబ్లిక్ పార్క్ కింద గవర్నమెంట్కు మేము చేశాము, అప్లై చేశాము. వారు దాన్ని పరిశీలన ఉందని చెప్పారు. మాకు కూడా దీని పబ్లిక్ పార్క్ కింద దీని కింద చేస్తే మా కాలనీ వాసులు మేము చాలా సంతోషిస్తామండి. మీ మీడియా వైపు నుంచి మాకు దయచేసి సహాయం చేయండి అని మేము కోరుకుంటున్నాం.
అనా ఇప్పుడు పార్కు కింద చేసిన తర్వాత విషయం
అండ్ ఫైనల్గా ఇప్పుడు వాళ్ళు మాకు రిజిస్ట్రేషన్ ఉంది, ఇది మా భూమి అని చెప్పి వాళ్ళ పనులు ఏదో వాళ్ళు చేస్తున్నారు. అది తీసేసి ఇప్పుడు వాళ్ళకి చాలా ఇబ్బంది కదండి. ఆ పద్నాలుగు ఇల్లు ఏదో అని అది ప్రభుత్వ భూమి అని చెప్పి ఈ ప అని వాళ్ళు చెప్తున్నారు.
ఇదే పద్నాలుగు మీరు విజువల్ తీసుకోండి. అది
కొద్దిగా గట్టిగా నిలబడాల్సిన అవసరం ఉంది.
ఖచ్చితంగా నిలబడతామండి. మా దగ్గరికి మొన్న వచ్చి ఒక్క రోజు ముందు రాత్రి పది గంటలకు వస్తే తెల్లారి నుంచే నేను ఇక్కడ బోర్ వేస్తుంటే వచ్చి ఎంఆర్ఓకు మాట్లాడి ఎంఆర్ఓను ఆర్ఐని పిలిపించి బోర్ ఇటుకలు తీపియడం జరిగింది. ఈ రోజు కూడా పెద్ద ఎత్తున వంద రెండు వందల మందితో కలెక్టర్ దగ్గరికి పోయినాం, ఎమ్మెల్సీ గారి దగ్గరికి పోయినాం. మా వంతు ప్రయత్నం, నేనైతే కొట్లాడడానికి సిద్ధంగా ఉంటా. నేను మీకు తెలుసు ఆ విషయం, ఎన్ని విషయాల ఈ రోజే కాదు రేపు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ఖచ్చితంగా ఈ ప్రాంతం గురించి కొట్లాడటానికి సిద్ధంగా ఉంటాం. మరీ పర్టికల్గా ఇలా పద్నాలుగు ఇండ్లు క్లియర్ అయ్యే వరకు ఉంటాం. ఈ గవర్నమెంట్ భూమి రక్షించేందుకుంటాం. భారతీయ జనతా పార్టీ తరఫున ఈ రోజు మండలి మొత్తం కదిలి వచ్చారు, వీళ్ళందరూ వచ్చారు. రేపు మేము కూడా డెవలపర్ గారితో మాట్లాడినాం, సార్ మీతో ఏమైనా మిస్టేక్ ఉందా, ఓపెన్గా రాజుగారు మాది వన్ పర్సెంట్ కూడా మిస్టేక్ లేదు, మీరు ఎట్లా యాక్షన్ తీసుకుంటా మీకు సపోర్ట్ ఉంటుంది అంటేనే మేము వచ్చినాం ఇక్కడికి. మా మీద గౌరవం ఉంచి కూడా ఇలా డెవలపర్ మీరు ఇంతకుముందు అన్నట్టు ఏ డెవలపర్ రాడిడికి పారిపోతారు, తర్వాత వస్తారు. కానీ ఇలా ఇంత ఇష్యూ అయితే కూడా తెలుసుకొని నా ప్రజలకు ఇబ్బంది జరుగుతుందని వచ్చిండు. ప్రత్యేకంగా ఆయన కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నాం. మరి ఈ కాలనీ వాళ్ళు కూడా ఒక్కరికి సమస్య ఈ పద్నాలుగు ఇళ్ళలోకి వచ్చింది కదా మేమెందుకు ఉండాలని కాకుండా కాలనీ కాలనీ నాలుగు వందల యాభై ఇండ్లోళ్ళు ప్రతి ఒక్కరు ఇలా స్పందించి ఇలా సపోర్ట్గా నిలబడ్డందుకు కూడా వారికి మరీ మరీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. పార్టీలకు అతీతంగా, పార్టీలు కాదు ఇక్కడ ముఖ్యం, ఇక్కడ సమస్య ముఖ్యం. అందరు కాలనీలో సపోర్ట్గా ఇట్లా నిలబడాలి. రేపు ఈ జాగా మీకు వస్తుంది, అలా ప్రాబ్లం క్లియర్ అవుతుంది.
సో ఇది ఓవరాల్గా కిష్టారెడ్డిపేట గ్రామ పంచాయతీ. దీన్ని అభివృద్ధి పేరుతో మున్సిపాలిటీలో కలిపారు. అభివృద్ధి అంటే ఇదేనా అని చెప్పి ఒక ప్రశ్న ఉత్పన్నమవుతూ ఉంది. ఈ కిష్టారెడ్డిపేటే కాదు, ఈ అమీన్పూర్ మున్సిపాలిటీలో చాలా కాలనీలో ముఖ్యంగా చెప్పాలంటే పటేల్ కూడా కిష్టారెడ్డిపేటలో ఎవడన్నా వచ్చి ఒక ప్లాటో ఫ్లాటో కొనాలంటే గజగజ వణిగిపోతూ ఉన్నారు. అసలు ఇటువైపు తొంగి చూసే పరిస్థితులు కూడా లేవు. దీనికి ప్రధాన కారణం డబల్ రిజిస్ట్రేషన్లు. ఒక ఎంఆర్ఓనేమో ఇది ప్రభుత్వ భూమి, సర్వే నెంబర్ రెండు వందల పది, ఇది ఖచ్చితంగా ప్రభుత్వ భూమి అని చెప్పి ఒక ఎంఆర్ఓ ఆయన దగ్గరుండి ఈ ఈ ప్రభుత్వ భూమిలోకి ఎవరు రావద్దని బోర్డు పాతిన ఫోటోలు క్లియర్గా ఉంటే, మరి ఈ భూమి మాది అని చెప్పి ఎవరైతే చెప్పుకుంటూ ఉన్నారో వీళ్ళు ఆరోపిస్తూ ఉన్న ఇక్కడ మాజీ ఉప సర్పంచ్ బషీర్ గారు నాకు రిజిస్ట్రేషన్ ఉంది, ఇది నా భూమి అని చెప్పి ఇక్కడ ఉన్న చెట్లన్నీ తొలగించి, బోర్డును తొలగించి, ప్రభుత్వ భూమి అన్న బోర్డును తొలగించి ముగ్గు కూడా గీసినట్టున్నారు. చూడండి ఎంత స్పష్టంగా అనిపిస్తుందో. అంటే వీటిని విభజించి అమ్ముకునేందుకు, ప్లాట్లుగా విభజించి అమ్ముకునేందుకు సిద్ధమయ్యారో ఏమో తెలియదు. కానీ బషీర్ గారు దయచేసి మీరు స్పందించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు వాళ్ళు చేస్తున్న ఆరోపణ ఇది ప్రభుత్వ భూమి, బషీర్ గారు తప్పుడు రిజిస్ట్రేషన్తో తప్పుడు డాక్యుమెంట్లతో మా భూమిని తీసుకుంటూ ఉన్నాడు, మా కాలనీకి అన్యాయం జరుగుతుందని చెప్పి వాళ్ళు ఆరోపణ చేశారు. మీరు ఒక బిల్డరో లేకపోతే ఇంకొకళ్ళు అయి ఉంటే అది మేము వేరేగా మాట్లాడేవాళ్ళం. కానీ మీరు ఒక బాధ్యత గల ప్రజాప్రతినిధి, ఇక్కడి ప్రజలు మిమ్మల్ని ఉప సర్పంచ్గా గెలిపించారు. రేపు రాబోయే రోజుల్లో రేపు మీరు కౌన్సిలర్ అవ్వాలన్నా లేకపోతే ఈ మున్సిపాలిటీ కొనసాగితే మీరే మున్సిపల్ చైర్మన్ అవ్వచ్చేమో, చెప్పలేం కదా. మీరు బాధ్యతగా ఉండాల్సిన అవసరం ఉంది. వీళ్ళు చేస్తున్న ఆరోపణ ఏదైతే ఉందో, ఇప్పటికీ మేమేమంటున్నాం, వీళ్ళు ఆరోపణ చేస్తూ ఉన్నారు, వాళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్ చూపిస్తూ ఉన్నారు, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. మీ దగ్గర ఏం డాక్యుమెంట్లు ఉన్నాయో అవి ప్రాపర్గా ఉన్నాయా లేదా అనేది మీరు కూడా క్లారిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది.
ఒకప్పుడు గ్రామాలండి పచ్చని పంట పొలాలు, సరే అభివృద్ధి పేరుతో లేఅవుట్లు అయినాయి, అభివృద్ధి జరుగుతుంది. బౌన్సర్లకి ఏం పని? పెద్ద పెద్ద బాడీ బిల్డర్లని బౌన్సర్లను తీసుకొచ్చి ఇక్కడ భయభ్రాంతులకు గురి చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీకు ఈ ప్రాంతం అంతా మీకు తెలుసు కదా. ఇప్పుడు రాజుగారు ఆరోపించినా, కాలనీ వాళ్ళు ఆరోపించినా వ్యక్తిగతంగా మీకు వాళ్ళకేమీ సమస్యలు లేవు కదా. ఈ భూమి గురించి, ఇది ప్రభుత్వ భూమి, సరే మీరు ఇది ప్రభుత్వ భూమి కాదు మా భూమి అని చెప్తూ ఉన్నారు. అక్కడ అంత మంచి ఇల్లు కనిపిస్తా ఉంది, అది ప్రభుత్వ భూమి అని మీరు చెప్పడమే విడ్డూరంగా అనిపించింది నాకు. అది కూడా ఒక బాధ్యత గల ప్రజాప్రతినిధిగా ఉండి ఇది నా భూమి, అదే ప్రభుత్వ భూమి అని చెప్పి కట్టిన ఇళ్ళని మీ ప్రభుత్వమే కదా గతంలో ఉంది, మీరు బీఆర్ఎస్లోనే కదా ఉంది, మీరే కదా ఉప సర్పంచ్ ఉంది, పోనీ ఆ ఇళ్ళకి ఎవడు పర్మిషన్ ఇచ్చాడు? అప్పుడు ప్రభుత్వ భూమి అయ్యి ఉంటే మీ పాలకవర్గమే ఉంది కదా ఇక్కడ, ఎట్లా పర్మిషన్లు వచ్చినాయి, ఎట్లా ఊరుకున్నారు? పోనీ మీరు ఇవ్వలేదు, హెచ్ఎండిఏ వాళ్ళే ఇంకొకళ్ళే ఇచ్చారు. మా గ్రామంలో ఇంత అన్యాయం జరుగుతుందని మీరు ఎందుకు అడ్డుకోలేదు? దయచేసి ఎంఆర్ఓ వాళ్ళు కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడున్న ఎంఆర్ఓ గారు అయితే రీసెంట్గా ఒక ఆర్డర్ ఇచ్చారు, ఇది ప్రభుత్వ భూమే, ఇది డబల్ రిజిస్ట్రేషన్ జరిగిందని. మరి ఏది కరెక్టు ఏది రాంగో ప్రజలు చూసే ప్రజలు కూడా గమనించండి. తప్పట్లేదన్నా చాలామంది మాకు కూడా అడుగుతారు, ఈ కిష్టారెడ్డిపేట పటేల్గూడలో మేము ఒక ఫ్లాట్ కొనుక్కోవాలి, ఏంటి పరిస్థితి అని చెప్పి. ఏమని చెప్ప, పేరు బదనాం అవుతుంది.
ఇదే కదా భయానికి భయానికి గురైపోతున్నారు ఈడ.
అసలు ఈ పటేల్ కూడా కిష్టారెడ్డిపేట అంటే అదో పెద్ద పెంట అనే విధంగా కొంతమంది తయారు చేశారు, కొంతమంది తయారు చేశారు.
అదే కదా, అదే కదా నా ఆవేదన కూడా అదే కదా. ఈ యొక్క Ameenpur అంటే బ్రాండ్ కృష్ణారెడ్డి బ్రాండ్ కూడగొడుతున్నారు ఈడ.
అదే అంటున్నా, అట్లా కొంతమంది తయారు చేశారు.
ఎందుకంటారు? ఇవే డబ్బులు ఉన్నాయి.
చేసి అందరూ స్పందించాల్సిన అవసరం ఉంది. ఇంత పెద్ద వీడియో చేయడానికి ప్రజలందరూ గమనించండి, ఇట్లాంటి ఘటనలు చాలా జరుగుతున్నాయి నియోజకవర్గ వ్యాప్తంగా. పెద్ద పెద్ద తలకాయలను అడ్డు పెట్టుకొని ఈ గ్రామాల్లో ఉండే తాజా మాజీ ప్రతినిధులు, కొంతమంది ప్రజాప్రతినిధులు రెచ్చిపోతూ ఉన్నారు. పెద్ద తలకాయలు బాగానే ఉంటాయి, సామాన్యులు బలైపోతూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, News సిక్స్టీన్, పటాన్చెరు నియోజకవర్గం నుంచి.